శలేంరాజు గారు దేశద్రోహి దేశద్రోహి అనండి ఎంతోమంది తెలియని వాళ్ళు అంటున్నారు. నేనేమనుకుంటానంటే దయచేసి చిలకలూరుపేట మీ అందరికీ అందుబాటులోనే, రాష్ట్రం దగ్గరలో ఉంది, హైవే పక్కనే ఉంది కాబట్టి మిత్రులు సకల జనులు కూడా శలేంరాజు గారి చర్చికి రండి. మీరు క్యాజువల్గా ఒక అగెనిస్ట్గా రాకుండా క్యాజువల్గా చూడటానికి రండి. వచ్చి అక్కడ ఉన్న పరిస్థితులు మీరు గమనించండి. శలేంరాజు గారు విధవరాళ్ళకి ఎంతోమంది దిక్కులేని వాళ్ళకి, ముసలి వాళ్ళకి, పేదవాళ్ళకి నిజంగా ఉపయోగపడుతున్నాడా లేదా, నిజంగా ఆడవాళ్ళని గౌరవిస్తున్నాడా లేదా. వీలైతే ఈ మధ్యకాలంలో స్వింగ్ ఆపరేషన్ అని ఒకటి పెడుతున్నారు. శలేంరాజు గారి మీద స్వింగ్ ఆపరేషన్ మీరు పెట్టండి. మొన్న ఎవరు అంటారు ప్రియా చౌదరి గారు శలేంరాజు గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని. అసలు ఆయనకి ఫోనే లేదురా దేవుడా అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చెప్తున్నారు. వాళ్ళ ఆర్గనైజేషన్, వాళ్ళ బామ్మర్దులు వీళ్ళందరూ కూడా పటిష్టంగా మరి ఎంతో పరిశుద్ధులుగా ఉండి ఘనమైన సేవ వారు చిలకలూరుపేటలో చేస్తున్నారు. కాబట్టి శలేంరాజు గారు దేశద్రోహి దేశద్రోహి అందరూ అంటే మరలా నేను వీడియో చేయడానికి మళ్ళీ ముందుకు వచ్చాను. దయచేసి శలేంరాజు గారి గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. మీ అందరూ కూడా కొంత టైం ఇవ్వగలిగితే అందరికీ చక్కగా చిలకలూరుపేట వెళ్ళి ఆ కార్యక్రమాల్లో మీరు తిలకించండి. మీరు కూడా అక్కడ గమనించి చూసి ఆ పరిస్థితిని మీరు తర్వాత ఆయన దేశద్రోహ దేశభక్తులు అని మీరు తెలుసుకోండి. కొంతమంది ఏమన్నారు, శలేంరాజు గారు కర్ణాటక పారిపోయాడు అని చెప్పేసి రాజ్ న్యూస్ ఛానల్ చెప్తున్నారు. ఆయన కర్ణాటక పారిపోవడం ఏంటంటే ఆయన ఇంటి దగ్గర రేకుల షెడ్లో ఉన్నాడు. శలేంరాజు గారితో ఏదో 5 స్టార్ హోటల్ అనుకుంటున్నారేమో, రేకుల షెడ్లో ఉన్నాడు. ప్రియా చౌదరి గారు వ్యంగ్యంగా మాట్లాడితే అలా గుద్దుతాం, ఆ ఇల్లు బద్దలు కొట్టేస్తామని చెప్పింది. నువ్వు గుద్దితే ఆ ఇల్లే పడిపోద్దమ్మా తల్లి. ఆయన అంత రేకుల షెడ్లో సింపుల్గా బతుకుతున్న భక్తుడు శలేంరాజు గారు. దయచేసి ఆయన దేశద్రోహి అని చెప్తున్నారు కదా, ఆయన దేశద్రోహి కాదా అని నేను కొన్ని విషయాలు చెప్తాను. మరి ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. దాదాపు ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాలు, దాదాపు ఎన్ని జిల్లాలు ఉన్నాయి, 25, 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల నుంచి ఇంచుమించు నాకు ఫోన్ కాల్స్ వచ్చినాయి. 26 జిల్లాల నుంచి ఫోన్ కాల్స్ ఇంచుమించు వచ్చినట్లే. తర్వాత అంతర్జాతీయంగా ఫోన్ కాల్స్ వచ్చినాయి. శలేంరాజు గారు తెలుగు ప్రజలు ఎక్కడున్నారు అక్కడ శలేంరాజు గారి వీడియోలు అక్కడ చూస్తున్నారు. అయ్యా వాళ్ళు హిందువులు చూస్తున్నారు. నూజివీడు నుంచి ఒక రాజకీయ నాయకురాలు ఫోన్ చేసింది నాకు. అయ్యా నేను రాజకీయ నాయకురాలు, నేను హిందువునే, శలేంరాజు గారిని అట్లా అంటున్నారు ఏంటయ్యా అని. నిజంగానే నాకు చాలా ఫోన్ చేస్తున్నారు. సరే, కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని యూట్యూబ్ ఛానల్ మరి మేము పెట్టాం. మరి పైన మరి నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఎవరైనా సరే కొన్ని ఫోన్ చేసి మాట్లాడవచ్చు. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ ఛానల్ ద్వారా మీకు అనేకమైన వీడియోస్ కూడా మా ఛానల్ కూడా వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి శలేంరాజు గారి గురించి కొన్ని విషయాలు చెప్తాను. నా భార్య, నేను ఇప్పుడు ఎంతోమందితో మాట్లాడతాం ఫోన్స్లో. నా భార్య బ్యూలా మొన్న నేను ఇద్దరం కలిసి ఒక తల్లితో మాట్లాడాం. అయ్యా నాకు భర్త చనిపోయాడు యవన కాలంలో, నేను పిల్లల్ని తీసుకుని శలేంరాజు గారి చర్చికి వెళ్తే అది ఎక్కడ కడప నుంచి వెళ్ళిందంట, కడప నుంచి వెళ్ళిందంట. ఈ వెళ్తే అక్కడ ఆమె వారం రోజులు 10 రోజులు అక్కడ అట్టిపెట్టి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి బట్టలు పెట్టి ఆమె లాస్ట్లో సిలువ గుర్తేసి ఒక ప్రార్థన చేశారంట. ఏమని, ఇక నుంచి నువ్వు అనేక మంది డబ్బులు ఇచ్చేవాడుగా యేసు ప్రభువారు చేయునుగాక ఆయన ఆశీర్వదించి పంపించారంట. మీరు నమ్మండి మిత్రులారా, యేసుక్రీస్తు ప్రభువారు సేవకుల నోటి మాటని ఆయన పరలోకంలో స్థిరపరుస్తున్నారు. బైబిల్లో పేతురు దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట పలుకుతారు. పేతురు, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావో దాన్ని ఆమోదిస్తాను, పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తానన్నాడు. అంటే షాలేం రాజు గారికి లేక దేవుని చేత బలంగా నడిపించబడే దైవ సేవకులకి తాళపు చెవులు ఇస్తారు. తాళపు చెవులు అంటే అది అలంకార భాష, అంటే అది అధికారాన్ని సూచిస్తుంది. ఈ లోకంలో భూమిని ఆకాశం అధికారంగా మాట్లాడొచ్చు కాబట్టి భక్తులు శాసిస్తారు. అలాంటి భక్తులు శలేంరాజు గారు. ఆయన ఆ యొక్క తల్లి చెప్పిన మాట వింటే నా గుండె కన్నీటితో ఏడుస్తుంది. నాకు శలేంరాజు గారి గురించి, ఆయన గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా కన్నీటితో ఫోన్ చేసి ఏడ్చారు. ఏడ్చి ఆ మహానుభావుడి గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఆయన తిట్టే వాళ్ళందరికీ, హిందువులు గొప్పవాళ్ళు మేధావులు అన్న వాళ్ళు తిట్టే వాళ్ళందరికీ దయచేసి వందనాలు నమస్కరించి చెప్తున్నాను. ఆయన వేస్ట్లని అనలేదు, మీరు చూడండి. తర్వాత ఆయన హిందువుల్ని మాట పలకలేదు, పరమతం గురించి మాట్లాడలేదు. అక్కడ వక్రీకరించి రాజ్ న్యూస్ ఛానల్ అనే అతను, ఇంకా అనేక ఛానల్స్ వక్రీకరించి ఆయన్ని ఇదిగా దేశద్రోహిగా చిత్రీకరిస్తున్నారు. వాళ్ళందరికీ శాపాలు వస్తాయి. కాబట్టి నేను ఎంతోమంది ఆడవాళ్ళు నాకు ఫోన్ చేసి, మేము దిక్కులేని వాళ్ళమయ్యా, మాకు అన్నం పెట్టాడు, మేము దిక్కులేని వాళ్ళం, యేసుప్రభువారి ప్రేమను, యేసుప్రభువారిని మేము చూడలేదు, అంత ప్రేమను ఆయన చూపించారు. మొన్న ఈ మధ్య ఎవరో ఘోరంగా మాట్లాడుతున్నారు, శలేంరాజు గారికి నడుము నొప్పి ఎందుకు వచ్చింది, ఆయన ఎంతమందితో పాపాలు చేస్తున్నాడు కాబట్టి నడుము, ఎంత మాటలు నోరా అది ఎంత బాధేస్తుందండి మాకు దేవుని సేవకులుగా. మరలా చెప్తున్నాను, యేసుప్రభుని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించే పాస్టర్స్ ఉన్నారు, యేసుప్రభుని కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావులు ఉన్నారు. దయచేసి బైబిల్ యొక్క మూలాలు, బైబిల్ చరిత్ర తెలుసుకుని మీరు మాట్లాడండి ఎవరైనా. కాబట్టి ఇది ఎడారి మతమని ఏదో పాస్టర్లు దేశద్రోహులు అని చెప్పొద్దు, శలేంరాజు గారు దేశద్రోహులు అని ఎందుకు చెప్పొద్దు అని తెలియజేస్తూ కొన్ని మాటలు చెప్తున్నాను. ఇంకో తల్లి ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అయ్యా మేము చర్చికి వెళ్ళాము, చాలా ఆదరించబడ్డాం. తండ్రి సన్నిధి అనే పేరు తగ్గట్టుగానే అక్కడ నిజంగానే ఆత్మీయ తండ్రి గారు, దైవ సేవకులు శలేంరాజు గారు ప్రార్థన చేసి ఎంతోసేపు మాట్లాడారు. ఎంతోమంది నాకు సాక్ష్యం ఇచ్చారండి. నేను ఇప్పటివరకు శలేంరాజు గారు నేనే చూడలేదు, టీవీలో చూడటం తప్ప. అయితే ఆయన దేశ ద్రోహి కాదు, ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నాడు. మన వీడియోలో మీకు చెప్పాను, చిలకలూరిపేటలో శివరాత్రులకి భయంకరమైన రికార్డింగ్ డ్యాన్స్లు ఉన్నాయి. అక్కడే కాదు, ఈ దేశమంతా రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తున్నారు. వీటిని మీరు ఎవరు ఆపట్లేదు. ఈ శలేంరాజు గారు చర్చిల విషయంలో ఎంతో గౌరవంగా తీసుకెళ్తున్నాడు. అంటే మా సంస్కృతిని దూషిస్తున్నారంట. సంస్కృతిని కాదు, హిందూ సంస్కృతి చాలా చాలా గొప్పది. అందులో కొన్ని మధ్యలో వచ్చిన విషబీజాలను మేము పీకటాక చూస్తున్నాం. మరి ఆడవాళ్ళని అవమానిస్తున్నారు, భర్త చనిపోయినాక అవమానిస్తున్నారు ఘోరంగా. అలాంటి వాళ్ళు ఆదరిస్తున్నారండి. తర్వాత ఇంకా బైబిల్ తెలియజేస్తుంది, యాకోబు పత్రికలో ఒక మాట నేను చూపించడానికి ఇష్టపడుతున్నాను. ఆయన దేశభక్తుడుగా ఆ మాట చెప్పడానికి ఈ వాక్యం ఆపాదించబడుతుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27వ వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయే, ఇహలోక మాలిన్యమును తనకు అనుకుండా తను తాను కాపాడుకునుటయే. ఈ పరిచర్య మరి శలేంరాజు గారు చేస్తున్నారు. అనేకమైన దైవ సేవకులు కూడా చేయండి. మరి నేనేమంటానంటే, నా జీవితంలో జరిగిన సన్నివేశాలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు నేను బాల్యంలో పెరుగుతున్నప్పుడు యేసయ్య పాట వినపడుతూ ఉండే. అప్పుడు కీరవాణి గారు, సినిమా డైరెక్టర్ కీరవాణి గారు ఏదో పాటలు ఉన్నాయి, వెలుగు రేఖ అనే ఆల్బమ్ని కీరవాణి గారు రిలీజ్ చేశారు. అందులో praise to the Father, praise to the Son అని అద్భుతమైన పాటలు, నీ దయలు నీ దయలో నీ కృపలో నేనున్నానని చెప్పి అద్భుతమైన పాటలు వారు రాసినప్పుడు నేను చిన్నప్పుడు విన్నానండి. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి గురించి మీకు తెలియజేస్తున్నాను. అన్ని దేశాలు ఉద్ధరించడానికి ఎంతోమంది త్యాగాలు చేసి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని అనేక మంది దేశాలకు అందిస్తున్నారు. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన ప్రభావము ఈ భూగ్రహం మీద ఎంత పడిందో మీరు చెక్ చేసుకోండి. విఘ్నులైన వారందరూ చెక్ చేసుకోండి. ఎందుకు ప్రపంచ దేశాలు అన్నీ కూడా యేసు ప్రభు వారు నమ్ముకున్నాయి, ఆయన నమ్ముకున్నాయి. ఆయన ప్రేమ ఏంటి? బైబిల్ చదవండి, ఆ బ్రాహ్మణ పండితులు కూడా మీరు చదవండి, అందరూ చదవండి. ఎందుకు ఇంత ప్రభావం వెళ్తున్నాయి, ఎందుకు మన మతాలు ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అవ్వట్లేదు, యేసు ప్రభు వారు ఇంత ప్రభావం వెళ్తుందో చెక్ చేసుకోండి. ఆయన పరిశుద్ధమైన దేవుడు, ఆయన ప్రేమని శలేంరాజు గారు మరి మందిరంలో చూపించాడు. మరి తర్వాత చాలామంది ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేశారు. ఇంకో తల్లి ఏం చెప్తుందంటే, అయ్యా ఆయన మేము దగ్గరుండి చూసామయ్యా, ఆయన చాలా మహానుభావుడయ్యా. ఒక తల్లి అంటుంది, ఒక వీడియో ఆయన చేస్తే రోజుకి 1,00,000 మంది చూస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన రోజు 1,00,000 మంది చూడరు, జగన్ గారు మాట్లాడిన ప్రతిరోజు 1,00,000 మంది చూస్తున్నారు. చెక్ చేసుకోండి. ఈ దేశంలోనే, భారతదేశంలోనే అతి పెద్ద శక్తిగా, ఆధ్యాత్మికమైన వ్యక్తిగా శలేంరాజు గారిని దేవుడు ఆశీర్వదించాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటేనే అంతగా అతని కీర్తి దేశం అంతటా వ్యాప్తి చెందుతుంది. దాదాపు ఈ 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి శలేంరాజు గారి గురించి డిస్కషన్ జరుగుతున్నాయి. మంచిగా జరుగుతున్నాయి, చెడుగా జరుగుతున్నాయి. చెడుగా జరుగుతున్న వాళ్ళందరికీ నేను అదే చెప్తున్నాను, ఆయన చర్చికి వచ్చి మన పాస్టర్లు కూడా కొంతమంది చాలామంది ఆయన మీద అగెనిస్ట్గా చేస్తున్నారు. ఎందుకు? ఆయన వెనుక కాపాడుకోవటానికి. నేనేమంటానంటే దైవ సేవకుని వ్యవస్థ చాలా గొప్పదే. మన ఇల్లు మనం చూసుకోవడమే చాలా కష్టం అవుతుంది మన పిల్లల్ని. కానీ ఆయన కొన్ని వేల మందిని, ఇంచుమించు 50,000 నుంచి 1,00,000 మందికి ఆయన ఫాలోవర్స్ ఉన్నారు. ప్రతిరోజు నేనేమంటానంటే ఆయనకి నెలకి ఆయన చూసే ప్రజలు 30 లక్షల మంది ఈ సోషల్ మీడియా ద్వారా. ఆయన విమర్శించే వాళ్ళు, ఈ పాస్టర్ గారు శలేంరాజు గారు క్రెడిబిలిటీని శంకించే మా పాస్టర్లు కొంతమంది ఉన్నారు. ఈ పాస్టర్ల వీడియోలు ఎవరు చూడరు. చూడండి, దేవుని ఆత్మ వెలుగు ఎంత ఉందో. అయినా శలేంరాజు గారు ఒక మాట ఒకసారి అన్నట్టుగా నాకు గుర్తుంది, నేను చూశాను వీడియోలో. ఏమన్నారంటే, దేనికి మనకు శక్తి కావాలంటే ఎన్ని మాటలు మన మీద వచ్చినా, ఎన్ని నిందలు మన మీద వచ్చినా కూడా వాటిని తట్టుకుని కన్నీటితో ప్రార్థన చేసి మనము ఏమి అనకుండా ఉండటమే గొప్ప శక్తి అని చెప్పాడు. ఆ మాటలను బట్టి వీళ్ళందరూ అన్నారు. తర్వాత నేను మరలా తెలియజేస్తున్నాను, శలేంరాజు గారి చర్చిలో మీరందరూ చూడండి, అందరూ నలిగిపోయిన చీరలండి, నలిగిపోయిన చీరలు, నలిగిపోయిన చొక్కాలు, పాపం పేదవాళ్ళు, గుండెలు లేని వాళ్ళు, వీళ్ళందరూ కొన్ని వేల మంది వెళ్తున్నారు. వెళ్ళి చూస్తే మీరందరూ కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఆయన మీద నిందలేసిన వారందరూ కూడా ఆయన్ని పొగిడే రోజు వచ్చునుగాక.
ఆయన మీద నిందలేసిన వాళ్ళందరూ కూడా ఆయన గౌరవించే రోజు వచ్చునుగాక. దేశమంతా ప్రపంచమంతా షాలేం రాజు గారి గురించి మాట్లాడుతుంది. నేను షాలేం రాజు గారు, ఆ షాలేం రాజు గారు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని బైబిల్లో ఒక మనుషులకు ఒక ఆధారంగా కొంతమంది భక్తుల పేర్లు దేవుడు తీసుకొచ్చాడు. నేను ఈ ఆంధ్రాలో నేను చెప్తున్నాను, షాలేం రాజు గారి దేవుడు యేసు ప్రభు వారు, ఆమేన్. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు అన్నట్టుగా షాలేం రాజు గారి దేవుడే నా దేవుడు అని నేను డిక్లేర్ చేసి మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను జైల్లో ఉన్నప్పుడు కొన్ని విషయాలు నాకు అనుభవాలు ఎదురైనాయి. ఏంటి ఆ అనుభవాలు అంటే, అసలు మనిషి ఎవరు అని ఆలోచన నేను జైల్లో ఆలోచించడం మొదలుపెట్టాను. మనిషి పశువుగా మారిపోయాం, మనుషులందరూ పశువులుగా మారిపోతున్నారు. మరి దేవాలయాల ముందు రికార్డింగ్ డ్యాన్స్ అంటే పశు మనస్తత్వమే కదా ఇది. కాబట్టి చర్చెస్ క్రిస్మస్ ఎంత పవిత్రంగా ఆరాధన జరుగుతాయో, అయితే ఈయన దేశభక్తుడు, దేశ ఉద్ధారకుడు చెప్పడానికి నేను ఇష్టపడుతూ బైబిల్లో ఒక మాట ఉంటుంది. మొదటి యోహాను సువార్త 2వ అధ్యాయం 17వ వచనంలో, లోకము దాని ఆశ గతించిపోచున్నది, దేవుడి చిత్తం చేయవాడు నిరంతరం నిల్చును. మేమందరం దేవుడి చిత్తం చేస్తున్నాం. మా క్రైస్తవ ప్రజానీకానికి కూడా నేను మీకు పిలుపునిస్తున్నాను. ఏంటి ఆ పిలుపు అంటే మరలా తెలియజేస్తాను. పైన నా ఫోన్ నెంబర్ ఉంది. నేను ఈ రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణలో అన్ని మండలాల్లో నేను మీటింగ్స్ పెడుతున్నాను. అంతకుముందు ఒక 50-60 సభలు పెట్టాను, మళ్ళీ ఇంకా పెట్టడానికి రెడీ అవుతున్నాం. దయచేసి మీరెవరైనా సరే, నేను నా ఆస్తి చాలా దాదాపు ఒక 7 ఎకరాలు అమ్మేసి ఇప్పటికి సువార్త సభలు పెట్టాను. మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న వారు, మరి నాకెవరికి డబ్బులు ఇవ్వక్కర్లేదు, నాకు దేవుడు పోషిస్తాడు. కానీ ఈ తెలుగు రాష్ట్రాలన్నీ అద్భుతమైన సువార్థీకరణ. ఆనాడు దినకరన్ గారు భారతదేశం మొత్తం సువార్తలో దత్తత తీసుకున్నాడు, అన్ని రాష్ట్రాల్లో మీటింగ్లు పెట్టాడు దినకరన్ చెన్నై నుంచి వచ్చి. మరి మన దేశంలో ఒక మిషనరీగా నేను పైకి లెగుస్తున్నాను. మీరు ఎవరైనా సరే ఫర్నిచర్ కాబట్టి, లేదా జనరేటర్స్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఒక టెంపో వ్యాన్స్ కానీ, నాకేమొద్దు కానీ యేసుక్రీస్తు ప్రభు వారి కోసం ఈ తెలుగు రాష్ట్రాలని సంపాదించడానికి నేను వెళ్తున్నాను. మీరు ఎవరైనా సహకరించగలిగితే ఆ పైన ఫోన్ నెంబర్ ఉంది, నాకు మీరు ఫోన్ చేయొచ్చు. నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే, నేను ఎవరిని డబ్బులు అడగలేదు, కానీ ఆ ఫోన్ నెంబర్కి ఫోన్పే నెంబర్ అని 200, 100 రూపాయలు ఎంతోమంది నాకు వేస్తే నేను ఆశ్చర్యపోయాను, కళ్ళం నీళ్ళు పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక్కడ కృష్ణమనాయుడు గారు ఎవరిని డబ్బులు అడగడు, ఆయన ఎంతోమందికి సేవ చేస్తున్నాడని షాలేం రాజు గారు అయ్యా భవిష్యత్తులో నాకు వచ్చిన ఆశీర్వాద వచనాలు ఏంటంటే, షాలేం రాజు గారి యొక్క ఆయన యొక్క మంచి మనస్తత్వాన్ని మీలాంటి వాళ్ళు కలిగి ఉన్నారు, భవిష్యత్తులో మన ఆంధ్రదేశానికి మంచి రోజులు వస్తాయని ఎంతోమంది తెలియజేశారు. ఏముందండి, దాదాపు మొన్న 6 సంవత్సరాల క్రితం కరోనా వచ్చి 45 లక్షల 54 లక్షల మంది చనిపోయారు మన ఇండియాలో. 54 లక్షల మంది చనిపోయారు. ఎంతెంతమంది మా ఇంటి పక్క వాళ్ళు చచ్చిపోయారు, మంచి మంచి బలం కలిగిన వాళ్ళు. ఈ లోకము ఆశలు గతించుచున్నది. మరి షాలేం రాజు గారి చర్చిలో పేదవాళ్ళు, విధవరాళ్ళు అనేక మంది, వాళ్ళందరూ కూడా వాస్తవంగా చెప్పాలంటే మంచి మనుషులండి. ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఇంటికి వెళ్ళాక మల్లెపూలు పెట్టుకుంటారు, అందరూ పెట్టుకుంటారు. కానీ ఆయన సందర్భాన్ని బట్టి అన్నాడు తప్ప మీరు అందరూ జ్ఞాపకం చేసుకోమని తెలియజేస్తున్నాం. షాలేం రాజు గారి దేవుడు నా దేవుడని మీరు కామెంట్ చేయండి. మీరందరూ చెప్తున్నాను, కింద కామెంట్ సెక్షన్లో మీరు ఆయన సపోర్ట్ చేయండి. మీరు ఎవరో షాలేం రాజు గారు కూడా ఏమైందని నాకు వందల ఫోన్లు వస్తున్నాయి.
వందల ఫోన్లు నాకు చేయటం ఓకే, కానీ మీరు కామెంట్ సెక్షన్ ఏం చెప్తారంటే శలేంరాజు గారి దేవుడే నా దేవుడని కామెంట్ చేయండి. ఖచ్చితంగా శలేంరాజు గారు కన్నీటితో మీకోసం ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు. మేము కూడా మీకోసం కన్నీటితో ఏడుస్తూ ప్రార్థన చేస్తాం. అక్కడ లైక్లు కొట్టండి, ఎందుకంటే మనం మద్దతు తెలియజేద్దాం శలేంరాజు గారికి. ప్రతి ఆదివారం వేల మందికి భోజనం పెడుతున్న ఆయనకి మద్దతు తెలియజేయండి. మళ్ళీ నేను ఎందుకు లాస్ట్లో నేను ముగిస్తున్నాను, దేశద్రోహి కాదు ఆయన, దేశభక్తుడు అని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మన జీవితాల్లో నేర్చుకోవాల్సిన ఏంటంటే ఎన్నో స్కామ్స్ జరిగినాయి మన భారతదేశంలో. దానికి భారతీయ శిక్షాస్మృతి ప్రకారం 124 124A ప్రకారంగా ఎంతోమంది కేసులు కట్టారు దొంగ స్వాముల మీద, లేకపోతే ఇంకా ఘోరమైన స్కామ్ చేసిన వాళ్ళ మీద. బీజేపీ గవర్నమెంట్ విషయంలో నేను గౌరవించి చెప్తున్నాను, కానీ నేను స్విస్ బ్యాంక్ విషయంలో నేను మన న్యూస్ చూస్తుంటే 630 మంది బీజేపీ నాయకులు ఉన్నాయంట దొంగ డబ్బు దాచుకున్నారు. మరి దేశాన్ని దోచుకున్నది ఎవరు? దేశాన్ని దోచుకునేది ఎవరు? పాస్టర్లు అండి. మీరు పాస్టర్ల మీద ఎవరు బాధ, ఊరి చివర ఆ పాకలో పాస్టర్ గారు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, దశంభాగాలతో దోచుకుంటారని ఎవరు మాట, దశంభాగాలు అందరూ ఎవరండి. మరలా చెప్తున్నాను, ఆ పాస్టర్ గారి ఇళ్లలోకి వెళ్తూ చూస్తే వాళ్ళు ఎంత ఏడుస్తారు. ఆ పిల్లలకి అన్నం పెట్టలేక ఉండే పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఏడుస్తారు. వాళ్ళందరూ రానున్న దినాల్లో శలేంరాజు గారు ఎంతోమంది సహకరిస్తున్నాడు. దయచేసి పాస్టర్లు దేశభక్తులని నేను నీకు తెలియజేస్తున్నాను. చర్చిల ముందు రికార్డింగ్ డ్యాన్సులు ఉండవు, చర్చి ముందు అశ్లీలతలు ఉండవు. కానీ ఎక్కడ అశ్లీలత ఉన్నాయి, ఎక్కడ రికార్డింగ్ డ్యాన్సులు ఉన్నాయి అందరికీ తెలుసు. కాబట్టి బైబిల్ భూత పుస్తకం అని చెప్పే వాళ్ళందరికీ కూడా బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని తెలియజేస్తున్నాను. దేవుని గొప్పతనాన్ని మనం తెలియజేసుకుందాం. నాకు అమెరికా, ఆస్ట్రేలియా, నెక్స్ట్ ఇంకా ఫ్లోరిడా ఆ రాష్ట్రాల నుంచి కూడా నాకు ఫోన్లు వచ్చినాయి. మళ్ళీ నేను చెప్తున్నాను, మరి ఒక కమిషనర్ గారు మన ఫోన్ చేసి నాతో బాధపడ్డాడు. ఎందుకంటే వారు డ్యూటీలో ఉన్నారు కాబట్టి వారు ఎవరికి సపోర్ట్ చేయలేరు. మీరు శలేంరాజు గారు సపోర్ట్ చేస్తున్నందుకు వందనాలండి అని చెప్పారు. మా ఇంటికి ఒక డిప్యూటీ కలెక్టర్ వచ్చారు. నా భార్య బ్యూలా వారికి కాఫీ టీలు ఇచ్చి పంపించి వారు ప్రేయర్ చేయించుకున్నారు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయాలన్నీ? రానున్న దినాల్లో ఈ దేశాన్ని కాపాడేది దైవ సేవకుల వ్యవస్థే. మరి నోవాహ దినాల్లో ఒక వాక్యం చెప్పేసి నేను ముగిస్తాను. నోవాహ దినాల్లో 2 పేతురు పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనాల్లో, ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించింది. ఇప్పుడు ఆకాశము భూమి భక్తిహీనుల గురించి తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడిన అదే వాక్యం వలన భద్రం చేయబడి ఉంది. ఈ భూమి ఇప్పుడు అగ్ని కోసం నిల్వ చేయబడుతుంది. అంటే మొన్న ఈ మధ్య న్యూస్ చూస్తున్నప్పుడు ఇరాన్ దేశంలో ఆ న్యూక్లియర్ నిల్వలు మరి పెట్టుకుంది, ఆ ఆటం బాంబు చేయడానికి. ఆ న్యూక్లియర్ బాంబు ఆ నిల్వల్ని అమెరికా పేల్చేసింది. ఈ ప్రపంచం అంతా మరి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ మొత్తం కూడా ఆటం బాంబులకు రెడీగా ఉంది. అమెరికా, రష్యా బిజినెస్లు జరుగుతున్నాయి. దాన్ని ఏమంటారంటే ఆయుధాల వ్యాపారాలు ఎక్కువ జరుగుతాయి, లక్షల కోట్ల ఆయుధాల వ్యాపారాలు జరుగుతున్నాయి. ప్రేమ నశించిపోతుంది.
మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభువారు చెప్తున్నాడు, ఆ అంచె దినముల్లో ప్రేమ చల్లారిపోతుంది. క్రైస్తవులారా, మీరందరికీ నేను చెప్పే శుభవచనం ఏంటంటే ప్రేమ కలిగి బతకండి, ఎవరిని దూషించొద్దు. శలేంరాజు గారి కొరకు ప్రార్థన చేయండి. దేవుని సేవకులు, మంచి సేవకులు చాలామంది ఉన్నారు, ఆ చర్చెస్కి మీరు వెళ్ళండి. నిస్వార్థంగా మనం బతుకుదాం, క్రైస్తవులంగా అన్ని హిందువులు ప్రేమిద్దాం, అందరినీ ప్రేమించి మన జీవితాలు ఉద్ధరించడానికి చూసుకుందాం. నేను ఒక మాట తెలియజేసి ముగిస్తాను. మా ప్రాంతాల్లో జాతరలు జరుగుతుంది. మా పెదనాన్న వెంకటాల గారు ఉన్నారు. ఆ జాతర ఉత్సవ విగ్రహాన్ని బయటికి తీసినప్పుడు అక్కడ సారా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. పెదనాన్న పెదనాన్న అక్కడ సారా మరి ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు? అక్కడ పోలీసు వారు కూడా ఆ రోజు స్టేషన్లో పోలీసు వాళ్ళందరూ కూడా వచ్చి చిందులేసి ఘోరమైన పాటలు, ఘోరమైన పాటలు డ్యాన్సులు వేసి ఇలా చేస్తుంటే నేను చిన్నప్పుడు చూశాను. అవి చూశాను. తర్వాత చర్చికి వచ్చిన తర్వాత పాస్టర్ గారిని అడిగాను, మీరు జాతరలు చేయరా అని అడిగితే, ఇలా జాతరలు చేయమయ్యా, పరిశుద్ధంగా మనం ఆరాధించుకోవాలని దైవ సేవకులు చెప్పారు. మా అవనిగడ్డ నియోజకవర్గంలో నాగలంక మండలంలో ఆకాశం అంత ఎత్తు ప్రభతో వచ్చేవాళ్ళు భోగాదోళ్ళు అని వాళ్ళు నాయుడు సామాజిక వర్గం. వాళ్ళు యేసుప్రభుని నమ్ముకున్నారు. వారి వంశం అంతా. ఎందుకు? వాళ్ళు వందల ఎకరాల భూస్వాములు. ఎందుకు నమ్ముకున్నారంటే భవిష్యత్తు కాలజ్ఞానం యేసుప్రభు వారు కల్లో చెప్పాడండి. వాళ్ళ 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 వంశాలు ఇప్పుడు మూడో జనరేషన్ గొప్ప భక్తిపరులుగా ఉన్నారు. రాయలసీమ వెళ్ళాను, రెడ్లు మొత్తం కన్వర్ట్ అయిపోయారు. దేశాన్ని ఏదో ఎడారి మతం అయిపోతుందని బాధపడద్దు. దేశం అంతా ఎడారి మతం కాదు, ఎడారిలో నీళ్లు ప్రవహించే మతం ఇది. ఎడారిలాగా ఉన్న ఈ భారతదేశానికి నీళ్లులాగా మేము మారాం, మేము త్యాగాలు అయిపోతున్నాం. కాబట్టి కడప రాయలసీమ ప్రాంతాల్లో రెడ్లందరూ కన్వర్ట్ అయిపోయారు, చౌదరీస్ కన్వర్ట్ అయిపోయారు, బ్రాహ్మిన్స్. నా పెళ్లి చేసింది ఆర్ఆర్కే మూర్తి గారు. ఆర్ఆర్కే మూర్తి గారు నా పెళ్లి చేశాడు, నాకు బైబిల్ గిఫ్ట్గా ఇచ్చాడు, నన్ను ఆశీర్వదించాడు. కాబట్టి బ్రాహ్మిన్స్ అందరూ ఎందుకు మారుతున్నారు? యేసు ప్రభు పరిశుద్ధమైన దేవుడు, సంఘంలో దేవుని ఆత్మ బలంగా పనిచేస్తుంది. మేమందరం దేశ భక్తులంగా తయారవుతున్నాం. అందరినీ ప్రేమిద్దాం. మరి హిందువులందరూ కూడా, విఘ్నులైన వాళ్ళందరూ కూడా యేసు ప్రభు వారి జీవితాన్ని మీరు తెలుసుకుని మీరు కూడా మందిరాలకు వెళ్ళి, మనం పాపాల్లో ఉన్నాం, మరి ప్రళయం రాబోతుంది. మత్తయి సువార్త 3:7 ప్రకారంగా ఈ ప్రళయ దినాన మీరందరూ రక్షణలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శలేంరాజు గారు దేవుడే నా దేవుడని మీరు కామెంట్లో తెలియజేసి మీరందరూ కూడా ఆయన కొరకు ప్రార్థన చేయమని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.